క్రికెట్లో అప్పుడప్పుడు కొన్ని చిత్ర విచిత్ర సంఘటనలు జరుగుతుంటాయి. తాజాగా అలాంటి ఓ అద్భుతమైన బౌలింగ్ యాక్షన్కు సంబంధించిన వీడియో నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. ఓ బౌలర్ బంతి వేసే చివరి క్షణంలో తన చేతిని మార్చి బ్యాట్మెన్ను బోల్తా కొట్టించిన తీరు అందరినీ ఆశ్చర్యపరిచింది. వైరల్ అవుతున్న వీడియోలో ఓ బౌలర్ ఎడమ చేతి వాటం స్పిన్నర్ల రన్అప్ మొదలు పెడతాడు. అయితే బంతిని రిలీజ్ చేసే సమయంలో అకస్మాత్తుగా తన యాక్షన్ను మార్చేసి కుడి చేత్తో బంతిని విసిరాడు. బ్యాట్స్మెన్ పూర్తిగా అయోమయానికి గురయ్యాడు. బంతిని అంచనా వేయడంలో విఫలమై దాన్ని ఆడలేకపోయాడు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న వికెట్ కీపర్ రెప్పపాటులో బ్యాట్మెన్ను స్టంపౌట్ చేశారు. ఈ వీడియో ఎక్స్లో పోస్ట్ అయినప్పటి నుంచి వైరల్ అవుతుంది. నెటిజన్లు ఈ బౌలింగ్ శైలిపై విభిన్న రకాలుగా స్పందిస్తున్నారు. ఇప్పటి వరకు చూసిన బౌలింగ్ యాక్షన్లో ఇదే అత్యుత్తమం అని కొందరు కామెంట్లు చేయగా, మరికొందరు ఆ బౌలర్ నైపుణ్యాన్ని మెచ్చుకుంటున్నారు. మొత్తానికి ఈ అసాధారణ బౌలింగ్ ఇప్పుడు క్రికెట్ అభిమానుల మధ్య హాట్ టాపిక్గా మారింది.